మదనపల్లి మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం ఇంతవరకు ఆ కాలేజ్ కట్టడానికి అరవై ఐదు కోట్ల రూపాయలు డ్రా చేశారు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజ్ ఏజ్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అట్లీస్ట్ హండ్రెడ్ ఇయర్స్ బిల్డింగ్ ఉండాలి అధ్యక్ష దాని కన్స్ట్రక్షన్ స్థాయిలో ఆ నాణ్యత చూస్తే పది సంవత్సరాల్లో ఆ మెడికల్ కాలేజ్ కొలాబ్స్ అయిపోతుంది అధ్యక్ష దాని పరిస్థితి చాలా దయనీయంగా ఉంది దాని చాలా పెద్ద అక్కడ ఉన్న గత మంత్రి వీళ్ళు వీళ్ళకి కావాల్సిన దళారులు చాలా పెద్ద మిస్యూస్ ఆఫ్ ఫండ్స్ చేశారు అధ్యక్ష నేను మీకు కోరేది ఏమంటే ఒక హౌస్ కమిటీ వేయండి దాంట్లో మాజీ ముఖ్యమంత్రి గారు కూడా వేయండి ఆయనే జరిగినాయి ఎంత క్వాలిటీ ఆఫ్ వర్క్ జరిగినాయి ఏం స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారు ఆ బీమ్స్ చూస్తే నాగబాబు నడిచి వెళ్తే ఎట్లా వంకర ఎట్లా కర్వ్ ఉంటాయో ఆ విధంగా బీమ్స్ ఉన్నాయి ఎక్కడ కూడా స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేదు సభ ద్వారా మీకు కోరేది ఒకటే దయచేసి ఒక హౌస్ కమిటీ వేయండి మదనపల్లి మెడ మెడికల్ కాలేజ్ స్టాండర్డ్స్ ఆఫ్ వర్క్ మీరు చూడాలా ఆ కాంట్రాక్టర్ కి బ్లాక్ లిస్ట్ చేయాలా అధ్యక్ష ఎందుకంటే మెడికల్ కాలేజ్ వచ్చింది రేపు వంద సంవత్సరాలు ఉండాలా రాబోయే తరాల పిల్లలందరూ చదవాలా అది ఒక ప్రియాంబుల్ గా మెడిసిన్ ఎడ్యుకేషన్ కోసం ఉండాలి అటువంటి మెడికల్ కాలేజ్ నాణ్యత లేకుండా నాన్ స్టాండర్డ్స్ కింద కట్టడం జరిగిందని చెప్పి మీరు దృష్టికి తెస్తున్నారు అధ్యక్ష